స్వచ్ఛతా హి సేవ 2025 స్వచ్ఛోత్సవ పక్షోత్సవాలను కలెక్టర్ హనుమంతరావు ప్రారంభించారు. గ్రామస్తుల చేత స్వచ్ఛ గ్రామం కోసం ప్రతిజ్ఞ చేయించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం అనంతారం గ్రామంలో స్వచ్ఛతా హి సేవ 2025 స్వచ్ఛోత్సవ పక్షోత్సవాలలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ భాస్కర్ రావుతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. గ్రామంలో ప్రజల సహకారం ద్వారా శ్రమదానాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు. వ్యర్థాల తొలగింపు, స్వచ్ఛ శ్రామికుల సంక్షేమ కార్యక్రమాలు, పర్యావరణ హితమైన పండుగలు నిర్వహణ చేపట్టాలని తెలిపారు. గ్రామస్తుల చేత స్వచ్ఛ గ్రామ కోసం ప్రతిజ్ఞ చేయించారు. గ్రామస్తులు అందరూ తమ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, గ్రామస్తులు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అప్పుడే గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. గ్రామస్తులతో కలిసి కలెక్టర్ అధికార యంత్రాంగం శ్రమదానం చేశారు.
స్టార్ట్ చేయండి అమ్మా, చిన్నగా సుతారంగా చేస్తారు.
మనం ప్రతిజ్ఞ చేసుకుందాం ఇప్పుడు. స్వచ్ఛ ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మరియు పరిశుభ్రమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భరతమాత బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఈ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చెయ్యరు, ఇతరులను చెయ్యనివ్వరు అని నమ్ముతున్నాను. దృఢ సంకల్పంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది.